హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒక మంచి వీడియో చూపిస్తాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ బాగా ఇష్టపడే వీడియో, ఎక్కువగా పిల్లలు ఇష్టపడే వీడియో. పెద్దవాళ్ళు కూడా వెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారు. ఏ వీడియో గెస్ చేయండి, నేను ఒక 2 మినిట్స్లో చూపిస్తాను. బాగున్నాయి కదా బొమ్మలు అవన్నీ. ఈ వీడియో నేను నిన్న ఈవినింగ్ తీశాను ఫ్రెండ్స్. వెంటనే ఇంకా తెల్లారి మార్నింగ్ పెట్టేద్దామని పెట్టేస్తున్నాను. చినరావూరు పార్క్ వీడియో అనమాట. చినరావూరు పార్కుకి వెళ్ళాము నిన్న ఈవినింగ్. పార్కు రీమోడలింగ్ చేశారు ఫ్రెండ్స్, బాగుంది, వెళ్ళండి. నెక్స్ట్ సండే కానీ మధ్యలో ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళండి, బాగుంది. సండే అప్పుడైతే ఇంకా బాగా జనం ఉంటారు, పిల్లలు వస్తుంటారు, ఇంకా బాగుంటుంది. ఇంకా ఎంట్రన్స్లోనే ఆ బొమ్మలు అవన్నీ అమ్ముతున్నారు. మేము ఇప్పటికి దగ్గర దగ్గర 4-5 టైమ్స్ వెళ్ళాం కానీ ఇంత హడావుడి ఎప్పుడూ లేదు. ఇంత హడావుడికి కారణం ఏమిటో, ఇంతమంది పిల్లలు ఎందుకు వస్తున్నారు, పార్క్ అంతా ఒక సినిమా హాల్ వదిలిపెడితే ఎంతమంది ఉన్నారు, అంతమంది జనం ఎందుకున్నారు, దాని గురించి నేను మధ్యలో చెప్తాను, లాస్ట్ చెప్తాను, ఎప్పుడొకప్పుడు చెప్తాను. దేనికి అంతమంది ఉన్నారు ఏంటి, ఎందుకంటే అది చెప్పంగానే అవునా అని అంటారు, నిజమా మాకు తెలియదే అంటారు. అది హ్యాపీ న్యూస్ అనమాట, గుడ్ న్యూస్ అనమాట. అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇంకా లోపలికి వస్తూ ఎంట్రన్స్ రైట్ సైడ్ ఒక స్తూపం ఉంటుంది. ఆ స్తూపం చుట్టూరు చెట్లు నాటారు. అవి చామంతి పూలు, ఒరిజినల్ చామంతి పూలే. మొన్నటిదాకా గడ్డి పూలు ఉండేవి, అవి తీసేసి చక్క చామంతి పూలు నాటారు. Yellow colour, white colour and purple colour బాగున్నాయి. ఒక 1 వీక్ బ్యాక్ నాటినట్టున్నారు. ఇంకా పెద్దవి అవ్వలేదు పూర్తిగా చెట్లు, మొక్కలు నాటారు. బాగుంది, కలర్ఫుల్గా ఉంది. ఎంట్రన్స్ రాగానే కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి చూసారా, ఎటు చూసినా పిల్లలే, ఎటు చూసినా జనమే. అందరూ హ్యాపీ హ్యాపీగా ఉత్సాహంగా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నేను కష్టపడి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను ఫ్రెండ్స్, కానీ బాగా గోల గోలగా ఉంది. పిల్లలు కదా, గోల, గాలి సౌండు, వాటన్నిటిలో నా మాట అసలు ఎక్కడా వినిపించట్లేదు, బాగా గోలగా ఉంది. ఇంక మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను ఇంకా వాయిస్ కట్ చేశాను. ఇది చూసారా, don't touch me అని చెప్పి ఒక పెద్ద ఏనుగు బొమ్మ ఉంది. భలే బాగుంది, ఒరిజినల్గా ఉంది. వెనకాలే చిన్న ఏనుగు అనమాట, తోక పట్టుకొని ఉన్నట్టు. అక్కడ కూడా చెట్లు నాటారు, మొక్కలు నాటారు, బాగుంది కదా. Dark purple colour, white, yellow. చూసారా, ఒక ఆమె నించొని ఉంది కర్ర పట్టుకొని. ముందు ఏనుగు దగ్గర ఒక ఆమె ఉంది ఫ్రెండ్స్, వెనక ఆ ఏనుగు పిల్ల దగ్గర ఇంకొక ఆమె ఉంది. వీళ్ళిద్దరూ ఆ ఏనుగులకి బాడీ గార్డ్స్ అనమాట. అదే అడుగుతున్నాను, ఏంది మళ్ళీ ఆ ఏనుగు ఎట్లా దేంతో తయారు చేశారు, అవన్నీ గిల్లుతారని అంటే, అవునండి మేము ఇక్కడ లేకపోతే ఆ తోకలు తొండాలు కూడా తొండెము అవన్నీ ఇరగ్గొట్టుకొని ఇంటికి కూడా తీసుకెళ్తారు, అట్లాంటి వాళ్ళేను.
ఈ పిల్లలని చెప్పి నవ్వుతూ చెప్పిందనమాట ఆమె అక్కడ ఉన్నామా. ఇద్దరు బాడీగార్డ్స్ ఉన్నారు ఆ ఏనుగులకి. అందరూ ఫోటోలు అవి తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వస్తే అక్కడ గౌతమ్ బుద్ధుడు చూసారా? గౌతమ్ బుద్ధుడు బొమ్మ ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందో అసలు. ఆ ఫేస్ చూస్తేనే మనకు ఒక పాజిటివ్ ఇది వచ్చేసిద్ది అనమాట. ఇంకా అక్కడ కూడా ఫోటోలు దిగుతున్నారు. ఇంక నేను మా వారు కూడా ఫోటో దిగామన్నమాట. ఇంకా ముందుకెళ్తే అక్కడ ఇంకా ఇక్కడ కూడా చూసారా, ఇంకా కింద కూడా మన ఫ్లాగ్, ఆ ఫ్లాగ్ ఏ కలర్స్ ఉంటాయో ఒరిజినల్గా సేమ్ ఆ కలర్స్, మధ్యలో ఆ చక్రం అశోక చక్రం అవన్నీ వేశారు, బాగుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఫ్రెండ్స్ ఇంకా అక్కడ అన్ని ఉయ్యాలలు అవన్నీ ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ స్నాక్స్ ఐటమ్ అవి కూడా ఉన్నాయి, అవి తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి షటిల్స్ కూడా ఆడుతున్నారు పిల్లలు. బాల్స్ తెచ్చుకున్నారు ఇంటి దగ్గర నుంచి, పెద్ద పెద్ద బాల్స్, ఆ బాల్స్ ఆడుకుంటున్నారు, చక్కగా షటిల్ ఆడుతున్నారు. బాగుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గేమ్స్లో లీనమైపోయారు పిల్లలు. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. చెట్టు చుట్టూరు చక్కగా నీట్గా బండలు టైల్స్ అన్నీ పరుచుని చక్కగా కూర్చొని సేద తీరుతున్నారనమాట అందరూ. ఇంక ఇప్పుడు మనం పిల్లల గేమ్స్ వైపు వెళ్దాము, ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇక్కడ రైలింగ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఐరన్ది. ఇదివరకు అట్లా లేదు, ఆ ఓపెన్గా ఉండేది. ఎందుకంటే లోపల జిమ్ చేయటానికి అటు ఇటు తిరుగుతూ, అంతకుముందు మేము లాస్ట్ టైం చేసాం కదా, మీకు వీడియో పెట్టాను, అవన్నీ చేయడానికి వీలుగా ఉండేది. ఈ గ్రిల్స్ అనేది ఉండే కాదు. ఇప్పుడు ఈ గ్రిల్స్ అనేది ఇటు అటు పెట్టేశారు. ఓన్లీ ఎంట్రన్స్ దగ్గరే ఆపారనమాట, పెట్టకుండా. లేకపోతే ఇదివరకు ఇదంతా ఓపెన్గానే ఉండేది. డైరెక్ట్గా వెళ్ళిపోయి చక్కగా దాని మీద కొంతసేపు చేసి ఇవతలకి రావచ్చు. ఇప్పుడు ఆ ఎంట్రన్స్ దగ్గర మాత్రమే ఓపెన్. ఇదిగోండి ఇక్కడ వచ్చేటప్పటికి జారుడు బండలాగా ఇక్కడ ఒక రెండు మోడల్స్ ఉన్నాయన్నమాట, ఇటు అటు. ఇట్లాంటివి చాలా పెట్టారు ఫ్రెండ్స్ పార్క్లో మాత్రం. ఉయ్యాలలు జారుడు బండలు చాలా పెట్టారు. ఎందుకంటే ఎక్కువ పిల్లలు ఇంట్రెస్ట్ చూపించేది వాటికే కాబట్టి. అవి ఉత్త రెండో మూడో అయితే కొంచెం ఇట్లా పిల్లలు ఎక్కువ మంది వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా అని చాలా చాలా పెట్టారు. ఇదిగో ఇక్కడ ఒక రెండు మోడల్స్, అక్కడ ఒక రెండు, ఇక్కడ ఒక రెండు మోడల్స్. మొత్తానికి చాలా పిల్లలకి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. తప్పకుండా ఇంకా మీకు ఎవరికి ఈ పార్క్ రీమోడలింగ్ చేశారని తెలియపోతే తప్పకుండా నేను చెప్తున్నాను, చాలా బాగుంది, వెళ్ళండి. ఇదిగోండి ఇక్కడ ఉయ్యాలలు, ఇక్కడ ఒక రకం ఉయ్యాలలు, ఇక్కడే దగ్గర దగ్గర రెండు సెట్లు ఉన్నాయి అనమాట. ఇది కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది పిల్లలకి ఏంటంటే బోన్స్ స్ట్రెంత్ని ఇస్తుంది. చిన్నప్పటి నుంచే ఇలాగ చేస్తుంటే స్ట్రాంగ్ అవుతాయి. స్ట్రెంత్ని ఇవ్వటం కాదు, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అనమాట. చిన్నప్పటి నుంచి ఇట్లా వాళ్ళ వెయిట్ వాళ్ళు మోస్తూ కొంచెం ముందుకు జరుగుతూ వెళ్ళాలి. అది వాళ్ళ స్టామినాని ఇంకొంచెం పెంచిద్ది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక జారుడు బండ అవి ఉన్నాయి.
తప్పకుండా వెళ్ళండి. రీమోడల్ చేసినాక ఇంకా బాగా మెంబర్స్ వస్తున్నారు. ఎంతమంది ఎందుకు వస్తున్నారో నేను ఇంకా మీకు చెప్పలేదు, చెప్తాను అట్లానే స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడో మధ్యలో చెప్తాను అనమాట అసలు ఎందుకు అంతమంది వచ్చారు, ఏంటి రీజన్ ఏంటి అది చెప్తే అందరికీ గుడ్ న్యూస్ అన్నారు. ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది చెప్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఉయ్యాల ఉందన్నమాట. ఇక్కడ కూడా ఇది ఒక టైపు ఉయ్యాల, దానికోసం క్యూ ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 10 మంది పిల్లలు ఉన్నారనమాట. అది అయిపోయినాక వెంటనే దాంట్లో ఎక్కి కూర్చోడానికి క్యూలో నించున్నారు. పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు దిగితే ఇంకొకళ్ళు వెళ్ళడానికి. ఇదంతా మీకు బ్యాక్గ్రౌండ్ ఇద్దామని నేను అక్కడ డైరెక్ట్గా వీడియో తీస్తూ మాట్లాడాను ఫ్రెండ్స్. బట్ చెప్పా కదా, ఆ గాలి సౌండు, ఆ పిల్లల గోలలు అంతా అసలు ఎంత క్లమ్జీగా ఉందంటే ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తే అబ్బా భలే గోల గోలగా ఉంది. అసలు నా మాటలు అసలు వినిపించట్లేదు. ఇంక అందుకని అదంతా మ్యూట్ చేసేసి మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది. ఇదొకటి కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇది ఏంటంటే ఈ ఎన్సీసీ ట్రైనింగ్, పోలీస్ ట్రైనింగ్ అప్పుడు ఇట్లాంటివి ఉంటాయి. అక్కడక్కడ అలా స్టాండ్స్ లాగా ఉంటే వాటి మీద నించొని కాళ్ళతో ఎక్కుతూ చేతులతో పట్టుకుంటూ పైకి వెళ్ళాలన్నమాట. అది కూడా ఒకటి బాగుంది. నెక్స్ట్ ఇదిగో ఇట్లాగా అమ్మాయిలు కూర్చునేది అటు ఇటు ఊగుతుంటా అనమాట. అది ఒకటి బాగుంది. ఎక్కువ అన్నీ ఉయ్యాలలు జారుడు బండలు మాత్రం బాగున్నాయి. ఇది కూడా మాకు తెలిసిన వాళ్ళ పాప, ఆ పాపను కూడా తీసుకొని వచ్చారు. నేను అదే అడుగుతున్నా, ఏ జారుడు బండ ఎక్కుదామని వచ్చావు పార్కుకి, ఏ ఉయ్యాలు ఊగుదామని వచ్చావు అని అంటున్నాను. వాళ్ళ అమ్మమ్మ అనమాట తీసుకొని వచ్చారు. భావన అని మాకు కొంచెం క్లోజ్గా ఉంటుంది పాప, వాళ్ళ పాప అనమాట. ఆ అమ్మాయే చిన్న అమ్మాయి లాగా ఉంటుంది, ఆ అమ్మాయికి మళ్ళీ ఇంకొక అమ్మాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చెట్టు లాగా ఉంది. ఇది అక్కడ కూడా నించొని ఫొటోస్ దిగుతున్నారు. ఆ పైన గేమ్స్ పైన జరుగుతాయి అన్నమాట. బాగుంది అది కూడా, అక్కడికి వెళ్దాము. ఈ లోపల మనం ఇక్కడ కింద తీద్దాము. చూసారా వంకాయ లాగా ఉంది డస్ట్బిన్, అది న్యాచురల్గా కింద బ్రింజాల్ కలరు, పైన వచ్చేటప్పటికి తొడింకి గ్రీన్ కలరు డస్ట్బిన్ బాగుంది. ఇంకా స్నాక్స్ చూద్దాం ఏమేమి ఉన్నాయో, జస్ట్ పై పైన చూద్దాము. కొంచెం స్పీడ్ పెట్టేసాలేండి, టైం అది మీకు మరీ లెంతీ వీడియో కాకుండా. ఆ కురుకురేలు, ఆ సమోసాలు, ఆ డ్రింక్స్, కర్రీ పఫ్ఫులు అవి ఉన్నాయి. బట్ మేమేమీ తీసుకోలేదు, అంత ఇంట్రెస్ట్గా ఏమీ తినము బయటవి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, అదిగో ఎదురుగుంది చూసారా. ఇక్కడ బోట్ సిస్టమ్ కూడా ఉంటుంది, వాటర్లో బోటు వెళ్ళిద్ది. అప్పుడు అందరూ జాకెట్లు వేసుకోవాలన్నమాట. ఆ బోట్లో కూర్చున్న వాళ్ళందరూ. ప్రజెంట్ ఆ బోటుది లాక్ చేసేసారు. ఇంకా ఆ డ్రెస్సులన్నీ పక్కన పెట్టారు. ఇంకా కంటితో చూస్తే ఏది వదలం కదా మనం. ఇంకా వత్తనే ఆ జాకెట్ ఒకటి తొడుక్కున్నాను అనమాట, బాగుందని చెప్పి. ఇంకా తొడుక్కొని 2 స్టిల్స్ ఫోటోలు దిగాను.
ఇదేంటంటే ఆ నీళ్ళల్లో పడితే అది ఎయిర్ బ్యాగ్స్ సంథింగ్ కొంచెం వెయిట్లెస్గా ఉండి మనం పైకి తేలుతామని సేఫ్టీ కోసం ఆ బ్యాగులు ఇచ్చారనమాట. ఇక్కడ ఒక సీనరీ కూడా బాగుంది. అక్కడ ఒక ఫోటో దిగాను, ఇక్కడ కూడా ఒక ఫోటో దిగాను ఫ్రెండ్స్. అక్కడ ఉయ్యాల ఏలాడుతుంది కదా, ఆ ఉయ్యాల మీద నిజంగా కూర్చున్నట్టుగా ఆ రోప్స్ పట్టుకున్నట్టుగా ఫోటో దిగాను. ఓకే, ఇంకా పైన గేమ్ షో ఉంది కదా, అక్కడికి వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. పైన గేమ్స్ ఉన్నాయి, పైన ఇంకా పిల్లలు ఇంకా చాలామంది ఉన్నారు. చూసారా దిగే వాళ్ళు ఎంతమంది దిగుతున్నారు. మళ్ళీ కనిపించింది మాకు ఆ బొడ్డది మళ్ళీ. చూసారా పిల్లలు ఎంతమంది లోపల ఉన్నారు. ఆల్రెడీ ఆ గేమ్స్ అన్నీ ఆడేసి కిందకి దిగుతున్నారు. ఇంకా అక్కడ టికెట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్, 30 రూపీస్ అంట ఈచ్ మెంబర్కి. ఏమి ఆ లోపల 3 గేమ్స్ 4 గేమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ మొత్తానికి కలిపేసి ఒక్కొక్కరికి 30 రూపీస్ అనమాట ఎంట్రన్స్. ఏది లోపలికి వెళ్ళినాక ఆ లోపల గేమ్స్కి ఎగస్ట్రాగా 30 రూపాయలు అనమాట. ఇంకా 30 రూపాయలు తీసుకొని ఇంకా లోపలికి పంపిస్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి 5 మినిట్స్. ప్రతి గేముకి బయట బోర్డు పెట్టారు, ఇది 10 మినిట్స్, ఇది 5 మినిట్స్ అట్లాగా. వన్స్ టికెట్ తీసుకుంటే 30 రూపాయలు పెట్టి లోపల ఆ మూడు మనం ఏదైనా ఎక్కచ్చు అనమాట. ఇది వచ్చేటప్పటికి కలర్స్ బాల్స్ బాగున్నాయి కదా. ఇక్కడ ఒక రింగ్ ఇచ్చాడు, బాస్కెట్ బాల్ రింగ్ లాగా లోపలికి ఇచ్చాడు, బయటికి కాదు లోపలికి ఇచ్చాడు. ఆ లోపల వాళ్ళు రింగులోకి వేయటానికి ట్రై చేస్తున్నారు అన్నమాట. అదొక గేమ్, అది కూడా జస్ట్ 10 మినిట్స్ అక్కడ రాశారు. నెక్స్ట్ ఇంకొచ్చేస్తున్నాం. ఇక్కడ పెద్దవాళ్ళది ఉంది, నాకు అర్థం కాలేదు ఏంటా అటుకి ఇటుకి తోసుకుంటున్నారు. క్యారమ్స్ లాగా ఒక రెడ్ కాయిన్, బ్లాక్, వైట్ ఏమీ లేదు, ఓన్లీ ఈమె ఒకటి ఆమె ఒకటి పట్టుకుంది ఏంటంటే ఇంకా మా పిల్లలు చెప్పారు. అక్కడ వాళ్ళ ముందు గ్యాప్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ గ్యాప్లోకి వెళ్ళకూడదంట. అవతల వాళ్ళ కాయిన్ అడ్డం పెట్టేసేయాలంట, అడ్డం పెట్టేసి తోసేయాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి వాళ్ళ లైన్లోకి లోపలికి వెళ్ళకుండా. ఓకే, అవన్నీ ఇంకా వీడియో తీశాను. ఇంకా సరే బయటకు వచ్చేద్దామని ప్రతి దాని దగ్గర పాపం యాక్టివ్గా పిల్లలందరూ నిలబడి లైన్లో నుంచున్నారు చక్కగా. ఇదిగోండి ఇక్కడ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఓకే, పైనుంచి వ్యూ ఒకటి బాగుంది కదా అని జస్ట్ ఉత్తనే తీశారనమాట వ్యూ. అది ఆ లైట్ల దగ్గర ఎందుకో కొంచెం అది ఏదో లాగా షేడ్ పడుతుంది ఫ్రెండ్స్. అది మామూలు లైట్ అయినా కూడా బాగా వెడల్పుగా పడుతుంది, ఎంత పల్చగా వెడల్పుగా ఉన్నట్టుంది షేడు. అదిగోండి పైనుంచి అంతా తీశాను. అది మా వారు కింద నుంచి ఉన్నారు, ఇంకెప్పుడు వస్తారు కిందకి అని చెప్పి ఇదిగో ఇక్కడే ఉన్నాను అని చెప్పి ఒకసారి టాటా చెప్తున్నారు. ఇంకా ఓకే కిందకు వచ్చాము. ఇంకా కిందకు వచ్చి అక్కడ బోటుది ఉంది, అక్కడికి వెళ్తే అక్కడ టీఎంసీ Tenali మున్సిపాలిటీ కార్పొరేషన్ అనుకుంటా, మరి టీఎంసీ అని ఉంది అదే అనుకుంటాను. ఇంక ఇక్కడ ఈ బోట్ ఎక్కకుండా లాక్ చేసేసారు. మరి బోటు మరి ఎందుకు లేదో నాకు అర్థం కాలేదు. 2 హంసలు ఉన్నాయి చక్కగా, ఇటు 2 హంసలు అటు 2 హంసలు ఉన్నాయి. చక్కగా బోట్ ఉంది. మొత్తం 5 టైప్స్ అనమాట.
బాగుంది. ఓపెన్ చేస్తారేమో అనుకున్నాము, మరి అది ఎందుకో క్లోజ్ చేశారో. మరి జనాలు ఇట్లా ఎక్కువగా ఉన్నప్పుడే వాళ్ళకు ఒక రూపాయి వస్తుంది, మరి ఎందుకు క్లోజ్ చేశారో. ఇక్కడ నెమలి కూడా ఈ హంస దగ్గర కూడా మధ్యలో ఎవరికి వాళ్ళు ఇట్లాగ తిప్పుకునేటట్టుంది. అది మనకి బయట మూవీస్లో చూస్తుంటాం కదా, అటు ఇటు ఎదురు బెదురు కూర్చొని తిప్పుకుంటా ఉంటే ముందుకెళ్తూ ఉంటుంది, ఆ టైప్ అట్టుంది. ఇదిగో ఇక్కడ కూడా బాగుంది కదా చేప, ఆ చేప కూడా అది కూడా డస్ట్బిన్. ఇట్లా బొమ్మలు మాత్రం బాగున్నాయి అక్కడక్కడ. ఇంకా నెక్స్ట్ అది వీడియో తీసి ఇంకొంచెం స్ట్రైట్గా నడిచాము. ఇప్పుడు ఒక పెద్ద రౌండ్ వేద్దాము. చెరువు ఉంది, ఆ చెరువు చుట్టూరు ఒక పెద్ద రౌండ్ వేస్తే ఆటోమేటిక్గా మనం ఎంట్రన్స్లోకి వచ్చేస్తాం. ఇక్కడ ఒకటి స్పెషల్ చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఈ శివలింగం పూలు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మధ్యలో శివలింగం ఉంటుంది, చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి లోపల, 101 మంది కౌరవులని. ఆ చెట్టుకి ఈ పెద్ద పెద్ద కాయలు ఏలాడుతున్నాయి, భలే ఉంది. ఒక్కొక్క కాయ వచ్చినప్పుడు గట్టిగా 4-5 కేజీలు బరువు ఉంటుంది. బాగా అసలు ఎంత బరువు ఉందో చేతిలో అట్లా పెట్టుకుంటేనే. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది. ఇంకొక ఆయన అన్నారు, అమ్మ ఇదిగో కింద పడింది కావాలంటే తీసుకో అని చెప్పి, వీడియో తీస్తున్నావు కదా అని. అది కూడా గట్టిగా ఒక 2 కేజీస్ ఉంటుంది ఫ్రెండ్స్ బరువు. ఇదిగోండి ఇది కూడా ఇవి అంట. దీని స్పెషల్ ఏంటంటే దీని లోపల గుజ్జు ఉంటుందంట. ఆ పగలగొట్టి ఆ గుజ్జు తీసి శివుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదంట. ఇంకా సరే ఇవాళ ఎటు సోమవారమే కదా అంటే నిన్న మేము వెళ్ళాం కదా, సరే తెల్లారిదాకా ఉంచుదాము, కాయ పగలగొట్టి చక్కగా అది సోమవారం గుడికి తీసుకెళ్దాంలే అనుకున్నాము. ఇంకా అది ఇంకా మా అమ్మాయి పట్టుకుంటా వచ్చిందనమాట. కానీ ఎంత మంచి మంచి స్మెల్ వస్తుంది. అది ఏ స్మెల్ వస్తుందంటే ఒక పండిన దోసకాయ, మన కర్బూజా, ఆ స్మెల్ వస్తుంది. చాలా బాగుంది. దారిలో కూడా మమ్మల్ని ముగ్గురు నలుగురు అడిగారు, ఏం కాయ ఇది, భలే స్మెల్ వస్తుంది మీ దగ్గరికి రాగానే, అది ఆ కాయ నుంచే నా స్మెల్ అని అడిగారు. ఇట్లా ఇట్లా అని చెప్పాము. అవునా అని చెప్పి ఏదో ఒకసారి వాడు మేము పట్టుకుంటామని చెప్పి వాళ్ళు ఒకసారి పట్టుకొని ఇచ్చారు జస్ట్. ఇంకా అది ఇంకా మోసుకొచ్చామన్నమాట, ఇంటికి తీసుకొద్దాంలే అది పగలగొట్టి తెల్లారి పొద్దున శివాలయం గుడికి తీసుకెళ్దామని. ఇంకా నడుస్తున్నాము, ఆ రౌండ్ వేస్తున్నాము. ఇందా చెప్పా కదా ఫ్రెండ్స్, ఆ లైట్లు ఏందో మరి డిఫరెంట్గా అదేదో హర్రర్ మూవీలో కనుక చూపెడతారే అంత కొంచెం భయంకరంగా ఉన్నాయి ఆ లైట్లు. మరి మామూలు లైట్లు మరి ఎందుకు అంత పల్చగా వెడల్పుగా కనబడుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ మరమరాలు అయ్యేస్తే చేపలు భలే వచ్చి తింటే. మేము అంతకుముందు ఆగస్టులో ఫోటో షూట్ చేసినప్పుడు కూడా మీకు చూపించాము, చేపలన్నీ తింటున్నాయి. అది కూడా మరరాలన్నీ వేసి మరరాలు కొన్ని బయటికి పోతూ ఉన్నాయి. అదిగోండి ఇంక మా పిల్లలు అట్లా వేసినాక చూసారా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి, అవన్నీ చేపలు తింటున్నాయి అన్నమాట.
మీకు నైట్ పూట కదా, అందుకని అంత క్లారిటీగా అర్థం కావట్లేదు. ఇంకా సరే అక్కడ కొన్ని మా అవి వేసి ఇంకా రౌండ్ వేద్దాము, ఒక పెద్ద రౌండ్. ఆ రౌండ్లో నడుస్తుంటేనే మనకి ఇవన్నీ తగులుతుంటాయి. మా ఫ్రెండు తెలిసిన అమ్మాయి దీప్తి అని మారిస్పేట వెళ్తుంది, తను ఇంకా హాయ్ చెప్పింది, వాళ్ళు కూడా వచ్చారు, చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఆ వచ్చింది ఎందుకు వచ్చారో నేను చెప్తాను, రీజన్ చెప్తాను. హ్యాపీ న్యూస్, గుడ్ న్యూస్ అనమాట. ఇదిగో ఇక్కడ మాత్రం మీకు చేపలు కనబడుతున్నాయి, మీకు ఫోన్లో అర్థమవుతుందో లేదో. అదిగో ఆరెంజ్ కలరు బ్లాక్ కలర్లో, ఓకేనా. వాటికి ఇంకోసారి వేసాము. ఓకే, ఇక్కడ ఒక చెట్టు, వెరైటీ చెట్టు ఉంది, అదేందో అదేదో లాగా ఉంది. ఆ చెట్టు దగ్గర కూడా ఫోటోలు దిగుతున్నారు. ఓకే, ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేస్తున్నాం. చక్కగా మీకు కాళ్ళు నొప్పులు పుట్టిన మధ్యలో బెంచెస్ అవైలబుల్గా ఉన్నాయి, బెంచెస్ మీద కొంతసేపు కూర్చోవచ్చు. ఇదిగోండి ఒక పెద్ద రౌండ్ వేస్తున్నాం కదా, ఇంకా రౌండ్ ఎంట్రన్స్లోకి రాబోతున్నాం అనమాట. ఇంకా అదిగోండి అక్కడ ఒకటి ఫ్రాగ్ కప్పలాగుంది. ఓకే, మేమేం చేసామంటే చిలకడ దుంపలు ఇంట్లో ఉడకబెట్టాను ఫ్రెండ్స్, అది కూడా మీకు రేపు మార్నింగ్ ఆ వీడియో పెడతానమాట. జస్ట్ 10 మినిట్స్లో అయిపోయిద్ది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మీకు నేను ఇంట్లో ఫ్లోర్కు చూపించాను, తర్వాత ఇవి కనిపించినాయి మాకు. ఇది ఒక చెట్టు, ప్లాస్టిక్ చెట్టుకి కొమ్మలు లాగా చిలకలు ఉంటాయి, అదేంటంటే ఫ్లోక్స్ అనమాట. మనం పుచ్చకాయ తింటున్న బొబ్బోసకాయ మొక్కలు ఇట్లా చిలకడ దుంపలు మేము ఆ ఫ్లోర్కు లాగా అది వాటిని యూజ్ చేసుకొని మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ఆ చెట్టు కొమ్మకి చిలకల్లాగా పెట్టేస్తాం. మీకు అది కూడా నేను పిక్ పెడతాను. ఓకేనా. ఇంక మేము అవి తలా ఒక్కోటి రెండు రెండు అలా తినేసాము, అయిపోయింది. I love Tenali అని అక్కడ ఉంది ఎంట్రన్స్లో, బాగుంది, చాలా బాగుంది. ఇంక అక్కడ ఫొటోస్ దిగాము అన్నమాట. ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాం మనం. ఆ రైట్ సైడ్ నుంచి రౌండ్ తిరిగితే లెఫ్ట్ సైడ్ వైపు ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ లైటింగ్ ఆమె అమ్ముతుంది కదా, ఒక స్టిక్ లోపల ఉంది లైటింగు, అదంట 100 రూపీస్ అంట. 3 బ్యాటరీలు వేసుకుంటే కంటిన్యూగా వాడుతున్నా కూడా 6 మంత్స్ వస్తుందంట. బట్ ఉత్తనే చూసి వదిలేసాము. నెక్స్ట్ ఇక్కడ బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్, అట్లాగా పిల్లలు ఆడేవి గాలి బుడగలు లాంటివి, చాలా బాగున్నాయి. అది ఉత్తనే అడిగాము, బాగుంది కదా. ఎంత చెప్పారు మీరు? 50యా 100?
100.
100 చెప్పారు ఫ్రెండ్స్. జస్ట్ ఆయన అడిగాము, 100 అన్నారు. బాగుంది, చాలా బాగుంది. నవ్వుతున్నట్టు చక్కగా సన్ఫ్లవర్ లాగా ఒక్కొక్క రెక్క ఒక్కొక్క కలర్లో భలే అందంగా ఉంది. 50 చెప్పింది. ఓకే, 50 చెప్పారంట. బట్ మేము ఇంకా కొనలేదులే, పక్కన పెట్టేసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మేము ఇంటికి వచ్చినాక ఆ కాయ మరీ స్మెల్ ఎక్కువైపోతుంది. మేము ఇంకా పగలగొట్టామన్నమాట. ఇంకా తెల్లారి దేవుడి దగ్గరికి శివాలయంకి తీసుకెళ్ళాలని కూడా మాకు అనిపించలేదు, ఎందుకంటే అది విపరీతమైన స్మెల్. అది మంచి స్మెల్ అయినా అదే పనిగా చూస్తుంటే కొంచెం ఏదో లాగుంటుంది. ఇదిగోండి అది పగలగొడితే పైన ఆ లేయరు మన ఎలక్కాయ ఉంటుంది చూసారా, గట్టిగా అలా ఎలక్కాయ లాగా లేయర్ వచ్చేసింది పెంకు. మధ్యలో ఒక పెద్ద జాంకాయ సైజు లాగా ఉంది ఫ్రెండ్స్, మెత్తగా ఉంది. అది కూడా మన పండు మామిడికాయ, మన బంగిలిపల్లి కాయ తోలు తీసేస్తే ఎలా ఉంటుందో కొంచెం మెత్త మెత్తగా అట్లా మెత్తగా ఉంది.
అదిగోండి మెత్తగా అసలు ఇంకా స్మెల్ ఎక్కువైపోయింది. అమ్మో అసలు ఎంత స్మెల్ అంటే చెప్పలేం. మంచి స్మెల్లే కానీ మంచి స్మెల్ అయినా కూడా మరీ ఎక్కువసేపు చూసినా అదోలాగా ఉంటుంది. ఇంకా మా అమ్మాయి ఇచ్చదీసింది, అదేదో బ్లాక్గా ఉందమ్మా అని. అది ఇచ్చదీస్తే లోపల బ్లాక్ కలర్లో సరే అట్లా ఉంది. దేవుడి దగ్గర కూడా పెట్టకూడదని చెప్పేసి మేము ఇంకా అది <clears throat> పక్కన పారేసామన్నమాట. ఇంకా మేము ఇదిగోండి పెంకు మీకు చూపిస్తున్నా, ఎలక్కాయకుండే పెంకులాగా ఉంది. ఇదేమో కాయ, దీనికి కొంచెం గాలి తగిలినా కూడా బ్లాక్ వస్తుంది అట్టుంది. పార్క్లో ఉన్నప్పుడు మా అమ్మాయి జస్ట్ అక్కడ అట్లా కొట్టింది, ఇలా జస్ట్ చిట్లింది, అది తెల్లగా కనబడుతుంది. కానీ మేము ఇంటికి వచ్చేటప్పటికి ఆ ప్లేస్ వరకు నలుపు వచ్చేసింది. అంటే గాలికి తగలంగానే బ్లాక్ ఏమన్నా అయిద్దేమో, ఇంకా నలుపు నలుపు లోపల దాకా వచ్చింది. ఓకే, అది ఇంకా పక్కన పెట్టేశాము. ఈ చూసారా కాగిత పూలు, మా అమ్మాయి అసలు దేన్ని వదలదు. మా అమ్మాయి కానీ మేము కానీ కాగిత పూలు కోసుకొచ్చింది, కర్చీఫ్లో కట్టుకొని వచ్చింది. అక్కడ కాగితం పూలు ఉన్నాయి పార్కులో. ఇంకేం చేసింది, పుస్తకాలు కుట్టే సూత్తో గుచ్చుకొని ఒక మాలలాగా పెట్టుకుంది. జస్ట్ వస్తేనే అది ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్స్, మీరేమి నెగిటివ్గా కామెంట్స్ పెట్టద్దు. జస్ట్ బాగుంటుందమ్మా, బాగుందమ్మా ఫన్నీగా అని చెప్పి ఏదో పెట్టుంది. మధ్యలో పువ్వు పెడితే బాగుండేది. ఇంకా ఇదిగోండి మేము ఇంకా ఏనుగు దగ్గర ఫోటోలు దిగామన్నమాట. నేను మీకు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అన్నా కదా, అది ఏంటంటే చినరావూరు పార్కు రీమోడలింగ్ చేసిన సందర్భంగా entrance fee free, entrance ticket free అనమాట. అది 2 మంత్స్ ఉంటుంది, 2 నెలలు ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్ 1 వీక్ అయింది స్టార్ట్ అయ్యి, ఇంకా 1.5 మంత్ పైన ఉంటుంది కాబట్టి మీ వాళ్ళందరికీ చెప్పండి, చక్కగా సరదాగా వెళ్ళండి. పైన మాత్రం గేమ్స్ మాత్రం అది 30 రూపీస్ టికెట్, అది ఓకే. ఎంట్రన్స్ మాత్రం ఫ్రీ, ఫ్రీ, ఫ్రీ. ఎలా ఉంది ఫ్రెండ్స్ గుడ్ న్యూస్, బాగుంది కదా. అది టికెట్ ఎంతన్నా కానివ్వండి, ఫ్రీ అనేటప్పటికి అదొక హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా మీ వాళ్ళందరూ చక్కగా పార్కుకి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. బాయ్.